మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి జాతీయ ఇంజనీర్స్ డే సందర్భంగా సీనియర్ బీసీ నాయకులు, సీనియర్ ఇంజనీర్ సంఘ సేవకులు బొమ్మి శేషుబాబును ఘనంగా సన్మానించారు. ఆయన అనేకమైన బీసీలకు సేవలు చేస్తూ బీసీలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్న వ్యక్తికి సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మన దేశంలో కృష్ణసాగర్ డ్యాం, హైదరాబాద్ వరద నియంత్రణ ప్రణాళికాకర్త, అనేకమైన ప్రాజెక్టులు కట్టిన వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు లక్కోజు రాజగోపాలాచారి, బీసీ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపాలకృష్ణ, బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు పామర్తి యేసురాజు, బీసీ యువజన సంఘ కార్యదర్శి ఏదలాడ నాని, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొప్పాల ఆంజనేయులు, ఉపాధ్యక్షులు బాయ్ వెంకట్రావు, జిల్లా ఎంప్లాయీస్ అధ్యక్షులు, జిల్లా నాయకులు దవులూరి రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన సీనియర్ నాయకులు, సీనియర్ ఇంజనీర్ బొమ్మి శేషు గారిని మోక్షగుండ విశ్వేశ్వరరావు గారి జయంతి సందర్భంగా సీనియర్ అయిన మన బొమ్మి శేషు గారిని సన్మానించడం జరుగుతుంది. వారు ఇంజనీరింగ్ చాలా అనుభవంతో అనేకమైన బిల్డింగ్ కట్టమే కాకుండా సామాజిక పరంగా అనేకమైన సేవలు చేస్తున్నారు. ఎవరికైనా బీసీల్లో కానీ ఏదైనా సమస్యలు ఉన్నా, లేదు ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే వారు ఎల్లవేళ మనకు అందుబాటులో ఉంటున్న సీనియర్ నాయకులు. వారికి ఈ రోజున ఇంజనీర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై బీసీ!
జై జై బీసీ!
ఇటువంటి గొప్ప ఇంజనీర్ని మనం ఎప్పుడైతే మన జాతికి పరిచయం చేశామో దాని ద్వారా బీసీలందరూ కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా బొమ్మి శేషు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. బీసీ సంక్షేమ సంఘం గోపి గారు మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసి బీసీలందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకురావాలని చెప్పి మేమందరం బీసీ నాయకులందరూ కూడా కోరుతా ఉన్నాం.
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
జై పూలే!
జై జై పూలే!
జై పూలే!
జై జై పూలే!
ఈరోజు జాతీయ ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్స్ అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నారు. ఆయన 1861లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో మోక్షగుండం అనేటువంటి ఒక చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన ఇంజనీర్స్ డేగా జరుపుకోవడం మన అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ బీసీ ఎంప్లాయీస్ తరఫున ఇంజనీర్స్ అందరికీ ప్రత్యేకమైనటువంటి హ్యాపీ ఇంజనీర్స్ డే.
మన నేషనల్గా ఇంజనీర్స్ డే కింద దీన్ని ప్రకటించడం జరిగింది భారత ప్రభుత్వం. ఈ ప్రకారం ఈ రోజున బీసీ సంక్షేమ సంఘం తరఫున ఈ రోజున బొమ్మి శేషుబాబు గారిని, ఇంజనీర్ని మనం ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఇంజనీర్స్ అందరికీ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!